వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను, అలాగే మష్రూమ్ కర్రీ. ఇంకా చికెన్ అయితే తినకూడదు కదా, సండే స్పెషల్ అయితే వెజిటేబుల్ పులావ్, మష్రూమ్ కర్రీ. ఇంకా ఇక్కడైతే టమాటాలు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకున్నాను, అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకైతే స్టార్ట్ చేస్తాను.
Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే వెజిటేబుల్ పులావ్ కోసం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. మీరు బాండీ కావాలన్నా పెట్టేసుకోవచ్చండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ దాకా నూనె పోసుకొని వేడైన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. వెజిటేబుల్స్ వచ్చేసి టమాటా ఒక్కటైతే వేయలేదు, తర్వాత వేద్దామని చెప్పేసి. వెజిటేబుల్స్ అయితే ఆనియన్, బంగాళదుంప, క్యారెట్, పచ్చిమిర్చి, స్వీట్ కార్న్, మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళలో నానబెట్టేసి గట్టిగా పిండేసి అవి అయితే వేసానండి. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టమాటా కూడా వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని వెజిటేబుల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇందులోకి నేనైతే ముందుగా నానబెట్టేసుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా బియ్యం వేసుకున్న తర్వాత బియ్యాన్ని అయితే ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు రైస్ పొడి పొడిగా చాలా బాగా ఉడుకుతుంది. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలిపేసుకోండి. ఇంకా 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదనేది. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఇంకా ఇక్కడైతే నేను మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నానండి. సింపుల్గా అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకున్నాను. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా నూనె పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులోకి జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, చెక్క, లవంగం, యాలక్కాయ వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకొని టమాటాలను అయితే మంచిగా ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని.
चार लेकर आए कुट्टी ये। ए रुको रुको।
ये पड़ता पका के रखेंगे।
ग्यारह
तुम्हारा खाओ, प्लेट में लेकर खाओ, नीचे पड़ते दो ना आपको। अम्मी का भी इधर दे,
ये काके मैं प्लेट दे।
इधर दे, अम्मी का भी दे।
ये मोला खाई नहीं तो वापस लिए। నా కోసం అయితే తీసుకొచ్చారండి. బాగుంటాయి ఇక్కడ, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ.
ఇలా టమాటాలను అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని టమాటాల్లో కలిసేలా కలుపుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న మష్రూమ్ని ఇలా కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. ఈ మష్రూమ్ కూడా టమాటాల్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మష్రూమ్లో నుంచి వాటర్ వస్తాయి. రైస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో.
इसके पीछे ड्राई फ्रूट है यार, उसके पीछे ड्राई फ्रूट है सर, मैं पसंदीदा ड्राई फ्रूट।
మష్రూమ్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఇంకా కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. అందులోకి గరం మసాలా, కస్తూరి మేతి వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
స్వీట్
स्वीट है यार,
స్వీట్ స్వీట్స్ ఇచ్చేతా. మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈరోజు మా సండే స్పెషల్ వెజ్ పులావ్, అలాగే మష్రూమ్ కర్రీ.
కొంతమంది అయితే నాన్ వెజ్ అనేది అప్పుడప్పుడు తినకూడదు కదండి, అలాంటప్పుడు తినాలి అనిపించినప్పుడు ఇలాగ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి గిన్నెలు ఉంటే అవి అయితే క్లీన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే అయిపోయాయి. నేనైతే స్నానం చేసి వచ్చేసి ఇంకా బట్టలు అయితే టెర్రస్ మీదకైతే తీసుకెళ్ళి ఆరేసి వచ్చాను. ఇంకా మామిడికాయల సీజన్ అయితే అయిపోయింది, చెట్లకైతే మామిడికాయలు లేవు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేరేడుకాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. పోయిన సంవత్సరం అయితే ఈ చెట్టు నేరేడుకాయలు తినలేదు, ఊరికి వెళ్ళిపోయాను. ఈ సంవత్సరం అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే పూత వచ్చి పిందెలు అనేవి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బట్టలు కూడా ఆరేసాను. ఈవినింగ్ వెజిటేబుల్ తీసుకురావడానికి బయటకు వచ్చామండి. మా ఇంటి ముందర కొంచెం బ్యాక్ సైడ్న ఒక ఇల్లు అయితే ఉంటుంది. ఆ ఇంట్లో అయితే పనసకాయ చెట్టు ఉందండి. నేనైతే ఇట్లా పనసకాయల చెట్టుకు ఉండడం ఫస్ట్ టైం చూడడం. చూడండి ఎలా కాసాయో.
ఈవినింగ్ అయితే బయటకు వచ్చాం కదా, ఇంకా పిల్లలైతే పిజ్జా తిందాం పిజ్జా తిందాం అంటున్నారు. సరే అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే యాక్వేరియం ఫిష్ అయితే ఉన్నాయండి. ఇంకా వాటితో అయితే ఆడుతూ ఉన్నారు.
పీరు పీరు ఫోటో కర్నా.
ఇంకా ఇక్కడైతే బర్గర్ అయితే తింటూ ఉన్నాడు, టేస్టీగా ఉందంట. ఇంకా అట్లా పెట్టి తింటానే ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ పిజ్జా అయితే తీసుకున్నాను. ఇంకా వేడి వేడిగా కాలుతుంది. video తీస్తున్నాడు మా చిన్న బాబు. video చూడండి ఎలా తీస్తున్నాడో. ఓన్లీ పిజ్జా వరకే తీస్తున్నాడు. నాకు వచ్చేసి తిను తిను అంటున్నాడు, అక్కడేమో కాలిపోతుంది. ఇంకా పిజ్జా బర్గర్ అయితే తీసుకున్నారు. మా పెద్దబాబు చికెన్ అంటే చాలండి, ఏడుస్తున్నాడు చికెన్ కావాలని. సరే చికెన్ పిజ్జా అయితే ఇప్పించేసాము. ఇంకా బర్గర్ ఉంది కదా, మా చిన్నోడు తిండు ఆసే. ఆల్రెడీ వాళ్ళు పానీపూరి తినేశారు, ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే తీసుకోలేదు, రోజ్ మిల్క్ అయితే తీసుకున్నారు. ఇంకా తినేసి ఇంటికి అయితే వచ్చేసాం మేము. ఇంకా వెజిటేబుల్ అయితే తీసుకోవడానికి వెళ్తే అక్కడ చింతపండు పుల్లలు కూడా ఉన్నాయండి. అదే చిన్నప్పుడు తింటాం కదా చిక్కుని, అవి కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. ఇంకా ఇదే అండి ఈరోజు video. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.